భక్తి ఛానల్కు స్వాగతం. జనవరి ఇరవై ఐదు రథసప్తమి మరియు ఆదివారం. ఈ నెల జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాడు రథసప్తమి వచ్చింది. సుమారు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇలాంటి మహా అద్భుతం రథసప్తమి ఏర్పడుతుంది. రథసప్తమి నాడు సూర్యభగవానుడు జన్మించాడు. సూర్యుడు ఏడు అశ్వాలతో రథం ఎక్కి భూమిపై మొట్టమొదటి దర్శనమిచ్చిన పవిత్ర దినము. మాఘమాసంలో ఈ సప్తమి తిథి ప్రత్యేకం. ఇతర సప్తముల కంటే అధిక పుణ్యం కలిగిస్తుంది. పురాణాల ప్రకారం ఈ వ్రతం చేస్తే సర్వరోగ నివారణ, పుణ్యలోక ప్రాప్తి సాధ్యమవుతాయి. ఈ రోజు ఈ వీడియో మీ కంటపడిందంటే మీపై ఆ సూర్య భగవానుని ఆశీస్సులు ఉన్నట్లే. ఇక మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి అదృష్టమైన సమయాన్ని ఎవరూ వదులుకోవద్దు. ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. జనవరి ఇరవై ఐదు ఆదివారం నాడు రథసప్తమి వచ్చింది కాబట్టి ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానుడు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. ఖచ్చితంగా ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. మీరు వేసే రథం ముగ్గు తూర్పు ముఖంగా ఉండి రథంలో వేసే తాడులు మీ ఇంటి గుమ్మం వరకు తీసుకురావాలి. ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు ఉప్పు తినకూడదని పండితులు చెబుతున్నారు. ఈ రోజు కనుక ఉప్పు తిన్నట్లయితే మీ జాతకంలో అదృష్టం అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ రోజున పొరపాటును కూడా తరిగిన కూరగాయలు తినకూడదు. ఇక ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో చిక్కుడుకాయ కూరను వండుకొని తినాలి. ఈరోజు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రథసప్తమి నాడు తలపై ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు పెట్టుకొని తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకులు రేగిపళ్ళతో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే ఈ రోజున కనుక మీకు జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకులు లేదా రాగి ఆకులను ఉపయోగించవచ్చు. జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిచిన ఆ జిల్లేడు ఆకుల నుంచి ఔషధ గుణాలు అనేవి బయటకు వస్తాయి. దీనివల్ల మన శరీరానికి కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఒక్కరోజు సూర్య భగవానుని నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని దానిలో రెండు ఎర్రటి పుష్పాలు వేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఓం నమో సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇక మీ కుటుంబానికి కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులు మొదలవుతాయి. ఇక ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సరే గోధుమ పిండి దీపాలను వెలిగించండి. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమ దీపాన్ని వెలిగిస్తే చాలు. ఇక మీ ఇంటికి సబ సకల శుభాలు కలుగుతాయి.
ఇక ఒక ప్లేట్లో గోధుమలు పోసి ఆ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఏడు ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. ఈ దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సూర్యునికి నమస్కారం చేసుకొని దీపానికి నమస్కారం చేసుకోండి. ఇలా చేసినట్లయితే మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో మాత్రమే ఈ గోధుమ పిండి దీపాలను వెలిగించాలి. ఈ విధంగా గోధుమ పిండి దీపాలు వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ రథసప్తమి రోజు ఏ చేసిన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అయితే ఈనాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి రథసప్తమి పండుగ నాడు వంటగదిలో ఉన్న గ్యాస్ స్టవ్ను శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పాలు పొంగించే సమయంలో కొత్త బియ్యము మరియు బెల్లము, ఆవు నెయ్యి, యాలకుల పొడి వేసి పరమాన్నం తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. ఈరోజు ప్రత్యేకంగా చిక్కుడు ఆకు మీద నైవేద్యం పెట్టి ఆ దేవునికి ప్రసాదం సమర్పించండి. అరటిపళ్ళు, కొబ్బరిలు సమర్పించండి. ఎర్రచందనం మరియు ఎర్రటి పూలతో పూజ చేయాలి. అయితే చిక్కుడు ఆకు కూడా అందుబాటులో లేని వారు తమలపాకు పైన నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించవచ్చు. ఈరోజు చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని పూజిస్తారు. ఎందుకంటే ఈ రథసప్తమి నాడు ఆ సూర్య భగవానుడు ఏడు గుర్రాలు బంగారు రథంపై ఉత్తరాయణ పుణ్యకాలంలో సంచరిస్తాడు. కాబట్టి ఆ సూర్యరథానికి ప్రతీకగా ఏడు చిక్కుడుకాయలతో రథం తయారు చేసి పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. గంధము, కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈరోజు చిక్కుడుకాయతో రథం చేసి పూజిస్తే దీర్ఘకాలిక సంబంధిత చర్మ వ్యాధులు, కంటి వ్యాధులు అనేవి తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు సంతాన భాగ్యం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ రథంలో ఉన్న ఏడు చిక్కుడుకాయలను తీసుకొని మీరు చేసే కూరల్లో వండుకొని తినాలి. అంతేకాని పూజించిన చిక్కుడుకాయలు ఎట్టి పరిస్థితుల్లో బయట పడేయకూడదు. ఇక మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట ముందు బియ్యపిండితో రథం ముగ్గు వేసి తులసి కోటలో దీపారాధన చేయండి. ఈ రథసప్తమి రోజున ఆ సూర్య భగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్య భగవానునికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. ఖచ్చితంగా అతి త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ రథసప్తమి రోజున ఆదివారం అయినప్పటికీ మాంసాహారాన్ని తినకూడదు.
మీ జీవితంలో లేనిపోని కష్టాలు అనేవి వెంటాడుతాయి. ఇక ఈ రథసప్తమి నాడు ప్రత్యేకంగా ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రము ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎరుపు రంగు సూర్యునికి ప్రతీకారమైనది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పూలతో పూజ చేయండి. ఈ రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధించాలి అంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా గోమాతకు ఆహారాన్ని తినిపించి నమస్కారం చేసుకోండి. తద్వారా మీకు ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు అనేవి వస్తాయి. ఇక మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇక అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు ఈ రోజున గోమాతకు గోధుమలతో చేసిన రొట్టెను తినిపించండి. ఈ రోజున ఎవరైతే దురదృష్టంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ రోజున ఒక రాగి ఉంగరాన్ని కొని మీ వేలుకు ధరించండి. ఇక మీ జాతకంలో ఉన్న దురదృష్టమంతా నశించి విపరీతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రోజున తమలపాకును తీసుకొని దానిపై తడి గంధంతో గుండ్రంగా సూర్యుని రూపం గీసి ఆ తమలపాకును మీ ఇంట్లో బీరువాలో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వలన ఇంటికి ధనలాభం కలిసి వస్తుంది. ఇక ఈరోజు ఎవరిని కూడా కోపాన్ని ప్రదర్శించకూడదు కాబట్టి వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అలాగే ఈరోజు భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఇక ఈ రోజున ఆడవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం అనేది చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే జన్మ జన్మల పుణ్య ఫలితం అనేది మీ కుటుంబం మొత్తానికి లభిస్తుంది. ఇక ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేసినట్లయితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈశ్వరుని చల్లని చూపు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున ప్రత్యేకంగా సూర్య మంత్రాన్ని యంత్రాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా ఆదిత్య హృదయం చదవాలి. ఈ రోజున చేసే దానాలకు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బ్రాహ్మణులకు ఛత్రము, జలపాత్ర, చెప్పులు, మంచినీరు, నూతన వస్త్రాలు దానం చేయాలి. ఎర్రగుడ్డ పూజించి దానం చేయాలి. సూర్య ప్రతిమలు దానం చేయవచ్చు. సామాన్య రోజుల్లో చేసే దానాల కన్నా ఈ రోజు చేసే దానాలు వెయ్యి రెట్లు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ రోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి కథను విన్నా లేదా చదివినా కూడా పాపక్షయం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూర్వకాలంలో కాశ్యప మహర్షికి అనేక భార్యలు ఉండేవారు. వారిలో అదితి ఒకరు. అదితి సూర్య భగవానుడి తల్లి. ఒకసారి ఆమె తన కుమారుడైన సూర్యుడిని వైభవాన్ని లోకానికి తెలియజేయాలని తపస్సు చేసింది. అదే సమయంలో భూమిపై ప్రజలు అనేక రోగాలు, దుఃఖాలు, అజ్ఞానం వల్ల బాధపడుతున్నారు. సూర్యుని అనుగ్రహం లభిస్తే ఈ బాధలు తొలగిపోతాయని దేవతలు భావించారు.
అప్పుడు సూర్యభగవానుడు ఏడు గుర్రాలతో ఉన్న రథంపై సప్తమి తిథి నాడు తూర్పు దిశ నుండి ఉదయించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున భూమిపై సూర్యకిరణాలు ప్రత్యేక శక్తితో ప్రసరిస్తాయి. అందుకే ఈ రోజున రథసప్తమిగా పిలుస్తారు. ఈ రోజు అదనంగా సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పిస్తూ కొన్ని మంత్రాలను చదవాల్సి ఉంటుంది. స్నానం చేసే సమయంలో ఈ మూడు మంత్రాలను జపించండి. ఈ మంత్రాలను జపించడం వలన మీకు మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్ఘ్యం సమర్పిస్తూ కూడా జనని సర్వలోకైక సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమండలే అని చదవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.